కామవరపుకోటలో జరిగిన టీడీపీ సమావేశంలో భాగంగా గ్రామానికి చెందిన గంటా సత్యంబాబు రెండు వందల కుటుంబాలతో కలిసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మాజీ విప్ చింతమనేని ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ రామకృష్ణతో పాటు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
మీదకి రావాలండి. పాతూరు నుంచి సాయి కృష్ణారావు గారు.
అలాగే సంక్షేమ అభివృద్ధిని రెండు కళ్ళ చూసే ఒక ఒక నాయకుడు అది నారా చంద్రబాబు నాయుడు గారు. మరి నేను కూడా నేను అమెరికాకి వెళ్ళడానికి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన IT సంస్కరణ వల్లే నేను వెళ్ళగలిగాను. ఈ రోజు ఒక భగత్ సింగ్, అలాగే ఒక భీమ్లా నాయక్ పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి స్వార్థం లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై రోజులు పైగా జైల్లో పెట్టినప్పుడు నేనున్నానంటూ ముందుకొచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. నిస్వార్థమైన రాజకీయం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. తాను సినిమాలు సంపాదించిన డబ్బు దాదాపు ముప్పై కోట్ల రూపాయలు కౌలు రైతులు ఇచ్చి ఆదుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి మనిషి అసెంబ్లీకి వెళ్ళాలి, అలాంటి నాయకత్వం మనం కోరుకుంటున్నాము. సెంటర్లో మోడీ, ఇక్కడ చింతలపూడి, భారీ మెజారిటీతో గెలిపించండి. మరి మనతోటి మేకా ఈశ్వరయ్య గారు తన త్యాగం చేసి కూడా మరి ప్రతి ప్రోగ్రాంలో తను ముందుండి చేస్తుంటే చాలా సంతోషం వేస్తుంది.
ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఉంది. ఈ ఐదేళ్లలో ఎందుకు పోలవరం ప్రాజెక్ట్ కట్టలేదని మేము అడుగుతున్నాం. అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది, ఇక్కడే స్టార్ట్ చేశారు. అలాంటి Chintalapudi lift irrigation project complete చేయలేదు. మేము ఉన్నప్పుడు అరవై ఐదు percent Chintalapudi lift irrigation project complete చేశాం. అలాగే మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మేము వచ్చిన తక్షణమే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాం.
దాన్ని దృష్టిలో పెట్టుకుని నాయకత్వం ఏ విధంగా నడుపుతుందో ఆ రకంగా మీరు నడిచి సరైనటువంటి మరి పోటీ పడి అన్ని మండలాలు కూడా మంచి మెజారిటీతో రోషన్ గాని అదేవిధంగా మహేష్ యాదవ్ గారిని గెలుపులో మీరు భాగస్వాములు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మరి మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాం.